జై శ్రీమన్నారాయణ. నేటి పంచాంగము. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, భౌమవాసరే. తిథి షష్ఠి ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, తదుపరి సప్తమి తెల్లవారి ఐదు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. నక్షత్రం అశ్విని సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషములు, తదుపరి భరణి. యోగం శుభం, కరణం తైతుల. సూర్యరాశి మకరం, చంద్రరాశి మేషం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఏడు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంకాలము ఆరు గంటల పన్నెండు నిమిషములకు. రాహుకాలం మధ్యాహ్నము మూడు గంటల నుండి సాయంత్రము నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండం ఉదయము తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషముల వరకు. వర్జ్యం రాత్రి తొమ్మిది గంటల నాలుగు నిమిషముల నుండి పది గంటల ముప్పై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల నాలుగు నిమిషముల నుండి తొమ్మిది గంటల యాభై నిమిషముల వరకు. తిరిగి రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల నాలుగు నిమిషముల వరకు. అమృతకాలం సాయంకాలం ఐదు గంటల యాభై ఐదు నిమిషముల నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఈరోజు మంగళవారము. సకల సంకటములను బాపునట్టి శ్రీలక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహ స్తోత్రము. శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగేంద్ర భోగి మణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్దిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. గ్రహస్తోత్రం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.